మహాజ్ఞాన గ్రంథం అండి. మరి చాలామంది బైబిల్ గురించి సరైన అవగాహన లేకపోవడం వలన బైబిల్ అనేది ఒక మత పుస్తకమని, బైబిల్ అనేది మానవులు కల్పించుకున్నదని, బైబిల్ అనేది ఒక నల్ల పుస్తకమని, బైబిల్ అనేది అశ్లీలతో కూడినదని రకరకాలుగా మరి బైబిల్ గురించి మరి నేటి సమాజంలో అనేక మంది మాట్లాడుతున్నారు. బైబిల్ మీద సరైన అవగాహన లేకపోతే ఈ విధమైన మాటలు ఆడవలసి వస్తున్నారు. ప్రేమైన వాళ్ళారా, ఒక రోగికి వైద్యం అందించాలంటే సరైన డాక్టర్ ఉండాలండి. ఆ వైద్యాన్ని తెలిసివాడే వైద్యుడు ఉండాలి. మరి అలాగే బైబిల్ గురించి కూడా సరైన అవగాహన లేకపోతే ప్రమాదం అండి. ప్రేమైన వాళ్ళారా, మరి బైబిల్ అనేది ఒక మహాజ్ఞాన గ్రంథం. బైబిల్ అనేది దేవుడు రాసిన గ్రంథం. ఇంతకీ బైబిల్ ఎవరు రాశారు? బైబిల్ ఎవరు రాశారంటే మొదటి పేతురు పత్రిక, రెండో పేతురు పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో అంటాడు. రెండో పేతురు ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో, ఒకడు తన ఊహను బట్టి చెప్పుడు వలన లేఖనములో ప్రవచనం పుట్టదని మొదట గ్రహించుకోవలను. ఎలయనగా ప్రవచనం ఎప్పుడు మనిషి ఇచ్చిన బట్టిని కలగలేదు, కానీ పరిశుద్ధాత్మ మూలము పరిశుద్ధాత్మ ప్రేరేపింపి దేవుని మూలముగా పలికిరి. అంటే బైబిల్ అనేది మానవులే రా మనిషే మనుషులు రాశారు, కానీ వాళ్ళతో రాయించినది మాత్రము దేవుడు. ప్రియమైన వాళ్ళారా, మరి రాసినది మనుషులైనప్పటికీ రాయిపించినది దేవుడు. ప్రియమైన వాళ్ళారా, మరి బైబిల్ ఎంతమంది రాశారంటే సుమారు నలభై రెండు మంది రాశారు. వారు వేరు వేరు ప్రాంతాల్లో, వేరు వేరే వ్యక్తులలో, వేరు వేరే కాలానికి చెందినవారు. వేరు వేరే కాలానికి చెందినప్పటికీ కూడా వారు ఒకే భావం కలిగి ఒకే సారాంశం కలిగి రాయబడినది. ప్రేమైన వాళ్ళారా, గమనించండి, మనం తెలుసు రోజు వార్తాపత్రిక వస్తుంది. మనం చదివిన వార్తాపత్రిక మళ్ళీ చదవాలంటే మనకి ఆసక్తి ఉండదు. అలాగే మనం టీవీ కూడా చూస్తుంటాం. టీవీ చూస్తున్న సినిమానే మళ్ళీ చూడాలంటే ఆసక్తి కనబడదు. అలాగే బైబిల్ అనేది మనము అరవై డెబ్బై సంవత్సరములు మన జీవిత కాలం అంతా చదివినా సరే ఆసక్తి వస్తూనే ఉంటుంది. బైబిల్ అనేది భూత భవిష్యత్ వర్తమాన కాలానికి చెందినది. అంటే జరగబోయినది, జరిగిపోయినది, అలాగే జరగవలసినది, భూత భవిష్యత్ వర్తమానాల కాలానికి చెందినది. బైబిల్ అనేది మానవ పుట్టుక గురించి కానీ, సృష్టి పుట్టుక గురించి కానీ, దేవుని యొక్క మనుషుని గురించి కానీ చాలా వివరంగా రాయబడి ఉన్నది. ప్రియమైన వాళ్ళారా, మనిషి చనిపోయిన తర్వాత మరి మనిషి ఎక్కడికి వెళతాడు అనేది ఇలాంటి విషయాలు బైబిల్లో స్పష్టంగా రాయబడి ఉన్నది. అనేకమైన విషయాలు తెలియపరచబడుతుంది బైబిల్లో. ప్రియమైన వాళ్ళారా, బైబిల్ అనేది రావడానికి సుమారు పదహారు వందల సంవత్సరాలు పట్టిందండి.
వారు పదహారు వందల సంవత్సరాలు పెట్టింది. వారు బైబిల్ ఎలా రాయబడిందంటే రాతి పలకల మీద, చర్మపు పుస్తకాల మీద బైబిల్ అనేది రాయబడింది. దాన్ని గ్రంథపు చుట్టగా దాన్ని రాయబడి ఉంచారు, దాన్ని భద్రపరిచారు. ప్రియమైన వాళ్ళారా గమనించండి, బైబిల్ అనేది మనిషిని ఇచ్చిన బట్టి కలగలేదు, దేవుడే తన స్వరక్తం ఇచ్చి రాసిబడిన గ్రంథమండి. ప్రియమైన వాళ్ళారా, మరి బైబిల్ అనేది ఈ సమాజానికి ఎంతో అవసరం. ఎలా అంటారా? చూడండి, ఒకప్పటి కాలంలో భర్త చనిపోతే భార్యని మంటల్లో పడేసేవారు. దీన్ని ఏమంటారంటే సతీ సహగమనం అంటారు. మనందరికీ తెలుసు, ఒకప్పటి కాలంలో ఈ ఆచారం ఉండేది. మరి ఈ సతీ సహగమనం మరి రూపు మార్చింది ఎవరు? ఈ సతీ సహగమ సహగమని ఆపింది ఎవరు? ఏంటి? రాజా రామ్మోహన్ రాయ్. భర్త చనిపోతే భార్యలో మంటలు పడేసేవారు. ఇదెక్కడ ఆచారం అండి అని బైబిల్ను చదివి బైబిల్ స్ఫూర్తితో ఈ యొక్క దురాచారాల్ని రాజారా మోహన్ రాజారా రామ్మోహన్ రాయ్ బైబిల్ చదివి ఈ యొక్క మూఢనమ్మకాన్ని తీసేశాడండి. చూడండి, బైబిల్ ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయండి. అలాగే ఒకప్పుడు చిన్న వయసులోనే పెళ్లి చేసేసేవారు. పన్నెండు సంవత్సరాలకి, పది సంవత్సరాలకి, ఇంకా మెచ్యూర్ కాకపోయినా చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసేవారు. ఇప్పుడు కూడా చిన్నపిల్లలు పెళ్లి చేసే మనం చూస్తుంటాం అక్కడక్కడ. మరి ఈ దురాచారాన్ని, ఆచారాన్ని చిన్నప్పుడు పెళ్ళి ఏంటండి అని మరి కందుకూరు వీరేశలింగం పంతులు గారనే ఒక ఆయన సంఘ సంస్కర్త బైబిల్ చదివి ఇది చిన్నప్పుడు వివాహం అనేది, బాల్య వివాహాలు అనేది చాలా తప్పండి, దీన్ని ఎలాగైనా రూపుమార్చాలని ఆ యొక్క బాల్య వివాహాలని రద్దు చేశాడు. దేని ద్వారా? బైబిల్ చదివే ఆ యొక్క బాల్య వివాహాలని రద్దు చేశాడు. ఇంకా మన నేటి సమాజంలో చూస్తుంటే చిన్నపిల్లలకి బలి ఇచ్చేస్తున్నారు చాలామంది. ఇంకా చూసుకుంటే ఈ లోకంలో ఇంకా ఎన్నో మూఢనమ్మకాలు, ఆచారాలు మునుగు తేలుతూనే ఉన్నారు. వీటన్నిటినీ రూపు మార్చాలంటే బైబిల్ తప్పనిసరి అండి. బైబిల్ అనేది మహాజ్ఞాన గ్రంథం అండి. ఇలాంటి దురాలోచనలు అన్నిటిని కూడా రూపు మారుస్తుందండి. ప్రియమైన వాళ్ళారా గమనించండి, బైబిల్ అనేది మహాజ్ఞాన గ్రంథం. బైబిల్ చదివితే మన జీవితాలు బాగుంటాయి. బైబిల్ మనం పరిశీలిస్తే ఏది మంచో ఏది చెడ్డదో తెలుసుకుంటాం. ఏది మూఢనమ్మకమో ఏది అది సత్యమో మనం తెలుసుకోగలుగుతాం. చాలా ఈ లోకంలో ఎన్నో మూఢనమ్మకాలు కలిగి ఉన్నారు. వాటన్నిటినీ కూడా మరి బైబిలే సమాధానం చెప్తుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, బైబిల్ అనేది మా జ్ఞాన గ్రంథము. దాన్ని చదివిన వారు మరి వాళ్ళు ఎంతోమంది ఈ సమాజానికి మేలు చేశారు. మహాత్మా గాంధీ మన అందరికీ తెలుసు.
ఆ ఈరోజు మన స్వాతంత్రం వచ్చిందంటే బైబిల్లో ఒక మాటను చదివి ఆయన ఈరోజు స్వాతంత్ర్యంగా దినోత్సవంలో ఆయన పాల్గొని మనకు స్వాతంత్రం తీసుకొచ్చాడు. కుడి చెంప మీద కొట్టినవాడు ఎడం చెంప చూపించు అన్నది బైబిల్లో మాట అండి. దీన్ని ఆదర్శంగా తీసుకున్నాడు ఒక మహాత్మా గాంధీ. ఇలాగే మదర్ తెరీసా అనేకులు అనాథులకి దేవుని దిక్కులేని పిల్లలకి సేవ చేయమని బైబిల్ చెప్తే దాన్ని ఆదర్శంగా తీసుకుంది మదర్ తెరీసా. అలాగే ప్రియమైన వారులారా, స్వామి వివేకానంద తెలుసు కదండి. ఆయన ఆయన అంటాడు, నువ్వు యేసు కాలము నేను పుట్టి ఉండి ఎడల నా గు నా యొక్క గుండెలో ప్రవహించే రక్తం ద్వారా ఆయన పాదములు కడుగును అన్నాడండి. ప్రియమైన వారులారా, ఎంతోమంది మహనీయులు మార్గదర్శి అయిన క్రీస్తు, మరి దానికి మూలము క్రీస్తు యొక్క మాటలు. ఆయన మాటలను మనం ఎవరైతే చదువుతామో, ఎవరైతే ధ్యానిస్తామో, ఎవరైతే పరిశీలన చేస్తామో ప్రతి ఒక్కరూ కూడా మంచి చెడు, సత్యము అసత్యం ఏంటో తెలుసుకొని జ్ఞానవంతులు అవుతారండి. కాబట్టి మీరందరూ కూడా సత్యాన్ని తెలుసుకోవాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను.